మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, అయితే కాని ఏమనుకుంటున్నారో అదే. అర్థమయ్యిందా? దాని గురించి ఆలోచించండి. మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, కాని ఏమనుకుంటున్నారో అదే. మీ మనసులో జరుగుతున్న ప్రతి దానికి మీరందులో ఉంచేదానికి సంబంధం ఉంది. మీరు దాంట్లో ఏం పెట్టినా బయటకు దారి వెతుక్కుంటుంది. మీలోని ప్రతి భాగాన్ని బాధిస్తుంది. మీరేమనుకుంటున్నారో అనుకుందాం, మనస్సులోనే అది మొదలవుతుంది. కనుక ఎవరైనా మీ మనస్సుని చదవగలిగితే వాళ్ళు చూసేదానిచేత ఆశ్చర్యపోతారా? ఎందుకంటే మీరెవరని అనుకుంటారో అది మీరు కాదు, ఏమనుకుంటారో అదే. మీరేమనుకుంటారు? డాక్టర్ డేవిడ్ జెరమయ్యతో.
ఈ సిరీస్కి నేను పెట్టిన పేరు మీరు ఏమనుకుంటున్నారు అనేది. మనిషి మనస్సు యొక్క అపురూపమైన శక్తి ఇంకా సంక్లిష్టతను మనం అన్వేషించబోతున్నాం. ఇది దేవుడిచ్చిన అద్భుతమైన బహుమతి. మనం ఏదైతే మన మెదడులో పోస్తామో అది మనం ఉండాల్సిన విధంగా తయారు చేస్తుంది. ఈరోజు జీవిత మలుపులో ప్రారంభమయ్యే ఈ సిరీస్లోని ప్రతి ఐదు సందేశాలకు నాతో చేరి ఇప్పుడే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఎవరు ఏం చెప్పినా సరే విషయాలను ఉనికిలోకి తీసుకువచ్చే శక్తి మనకు లేదు. ఇటువంటి ఆలోచన విధానం అదైవికమైన మానవతావాదమే. అయితే మన ఆలోచనలు శక్తివంతమైనవి అని అర్థం చేసుకోవడానికి అది అసలు హ్యూమనిస్టిక్ కాదు. అది ఎంతో ఎంతో బిబ్లికలైంది. మన ఆలోచనలు ముఖ్యమైనవని బైబిల్ బోధిస్తోంది. అలాగే మన ఆలోచనలను మార్చుకోనంత వరకు మన జీవితాలను మార్చుకోలేము అని. మన ఆలోచనతో ఏం చేస్తామన్నదే మనం ఏమవుతామన్నది తీర్మానిస్తుంది. మనం ఏమిటని అనుకుంటామో అది కాదు మనం, కానీ ఎవరని అనుకుంటామో అదే మనం. ఒక అనానిమస్ ఆథర్ ఈ కాన్సెప్ట్ని ఈ టర్మ్స్లో వివరించారు. ఏమనంటే, మీ మనస్సులో ఎటువంటి ఆలోచనలు చేస్తే అవి మీ జీవితంలో జరగవచ్చును. మీరు గాని ఎప్పుడూ నమ్మిన విధంగానే నమ్మడం కొనసాగించితే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తిస్తారు. మీరు ఎప్పుడూ ప్రవర్తించినట్టుగానే ప్రవర్తించడం కొనసాగించితే మీరు ఎల్లప్పుడూ పొందిందే పొందడం కొనసాగుతుంది. మీ జీవితంలో లేదా మీ పనిలో వేరైన ఫలితాల్ని పొందాలి అంటే మీరు చేయవలసింది మీ మనసుని మార్చుకోవడమే. ఇప్పుడు ఇది చాలాసార్లు వచనంలో కలిగి ఉంది. ఈరోజు నేను ఒక మనిషి గురించి వివరణ యూజ్ చేయాలనుకుంటున్నాను. ఒకటి రాజుల్లో చెప్పబడిన ఒక మనిషి కథ ఇది. మనందరికీ అతను తెలుసు. అతని పేరు ఏలియా. మీరు గాని ఏలియా జీవితాన్ని చూస్తే మీ చార్ట్లో అతిపెద్ద పాయింట్ ఇదే అవుతుంది. కర్మేలు పర్వతం మీద బయలు ప్రవక్తల మీద అతని విజయం, అదైవికమైన ప్రవక్తల దేవుళ్లను అతడు అపహసించడం, అలాగే అతడు అద్భుతమైన విజయాన్ని పొందిన తర్వాత యెహోవా అగ్ని దిగి దహన బలిని దహించి వేసెను. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను వధించాడు అని వచనము చెప్తోంది.
ఆ రాత్రి బలహీనతకు విరోధంగా జరిగిన అంతటి అద్భుతమైన విజయపు క్షణం మరొకటి ఉండనే ఉండదు. పాత నిబంధన సందర్భంగా తీసుకుని మీరు అనుకున్నట్టుగా అది ఏలియాకు మౌంటైన్ టాప్ అనుభవం అనే చెప్పాలి. మీలో ఎంతమందికి తెలుసు ఒక మౌంటైన్ టాప్ అనుభవం తర్వాత దానికి పూర్తిగా విరుద్ధమైంది పొందుతారు అని? పర్వతం యొక్క ఎత్తు కొంతమంది చెప్పడం ఎక్కువగా లోయ యొక్క లోతుని తెలుపుతుంది అని. మీరెప్పుడైనా మనం ఏలియాను గురించి చూచినప్పుడు అతడు పర్వత శిఖరం నుంచి లోయలోనికి వెళ్ళి ఉంటాడు. అసలైతే రాణి రాజు అయిన అహాబుని చూడ్డానికి వెళ్తుంది. రాజు అయిన అహాబు యెజెబెలునకు ఏలియా చేసిందంతయు చెప్పినప్పుడు ఆమె చాలా ఆగ్రహిస్తుంది. బైబిల్ చెప్తుంది, ఒక రాణిగా ఆమె సాయశక్తుల తన శక్తితో చేయగలిగిందంతా చేసి ఏలియాను తరుముతుంది అని. ఇక ఏలియా ఒకానొక క్షణంలో సంతోషం నుంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అని. అసలైతే ఆ వచనాన్ని తీసి చూపించే సమయం నాకు లేదు. అయితే దేవునితో ఏలియా చేసిన సంభాషణలోని కొంత భావాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. అతడు ఈ రాణి నుంచి దూరంగా పారిపోతున్నాడు, కేవలం అతను తరుముతున్న ఒక స్త్రీ నుండి. అతడు దేనికి పనికిరానట్టు ఫీల్ అయ్యాడు. అతను అన్నాడు, నేను ఆ పితరుల కంటే ఎక్కువ వాడను కాను. నిరాశగా ఫీల్ అయ్యాడు. ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయాడు. ఒంటరిగా ఫీల్ అయ్యాడు. ఇక మిగిలిన ప్రవక్తను నేను ఒక్కడినే అని అన్నాడు. నాకెంత మట్టుకు చాలును అని మరణాపేక్ష గలవాడై ఉండెను. చెప్పాలంటే యెహోవాతో ఇలా అన్నాడు, ఇది సరైతే నా జీవితాన్ని తీసుకో, మరణించాలనుంది. అతను అప్పుడే పర్వతం మీద నుండి కిందకు దిగిన ప్రవక్తనే. బైబిల్ చెప్తోంది, యుద్ధం చేసి వచ్చిన ప్రవక్తకు యెహోవా ఆహారాన్ని విశ్రాంతిని ఏర్పరిచిన తరువాత ఆయన అతని ఆలోచనల్ని మార్చి అతని జీవితాన్ని ఇస్తాడు. ఏలియా ముందు కనబరుచుకున్నాడు. బైబిల్ చెప్తోంది, యెహోవా ఆ వైపున సంచరించెను అని. ఆయన అతని భవిష్యత్తుని నిరీక్షణతో నింపెను అని. ఎందుకంటే ఆయన ఏలియాకు తోడుగా ఉండి అతడు తిరిగి వచ్చిన చోటికి వెళ్ళడానికి ప్రోత్సహించను గనుక. ఏలియా అనుకున్నట్టుగా అతడు ఒక ఒంటరివాడు కాదని యెహోవా బయలుపరిచాడు. అసలైతే దేవుడు అతనికి కొన్ని స్టాటిస్టిక్స్ ఇచ్చాడు. ఆయన చెప్పాడు, బయలుదేవత ముందు తలవంచని ఏడు వేల మంది ప్రవక్తలు ఇంకా ఇజ్రాయేల్లో ఉన్నారు. ఏలియా, నీవు ఒంటరివాడివి కావు అని. ఆయన ఏలియా జీవితాన్ని అర్థవంతంగా చేశాడు. ఏలియా సాధించడానికి అతనికి ఒక మిషన్ని ఇచ్చాడు. ఇప్పుడు యెజెబెలే తన సమస్యని ఏలియా అనుకున్నాడు. అయితే మన జీవితాల్లో ఎప్పుడూ యెజెబెలు లాంటి సమస్యలు ఉంటాయి. ఏలియాకు నిజమైన సవాలు యెజెబెలు కాదు. ఏలియాకు నిజమైన సమస్య అతను చెవులకు మరియు మనస్సుకు మధ్యన జరుగుతున్నది. ఆశ్చర్యంగా ఉంటుంది. మన చుట్టూ చూస్తుండగా ఈ ప్రిన్సిపల్ని గురించి ఎంతగా అబ్జర్వ్ చేయగలమన్నది కాదా అది? బైబిల్లోనికి చూచి మన మనస్సు మరియు ఆలోచనల శక్తిని గురించి ఎంతగా బైబిల్ చెప్తోందో చూడడం ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. దేవుడు మనకిచ్చిన మన మైండ్స్ యొక్క సంక్లిష్టతను గురించి ఎంతగా తెలుసుకుంటే అంతగా వచనంలో అది ఎందుకంత ప్రాధాన్యమైందో అర్థం చేసుకోగలం. ఈ వారం నా స్టడీలో నేను మనిషి మనస్సు యొక్క వివరణని చూశాను. అది ఎంత అద్భుతంగా ఉందో మీకు నేను మాటల్లో చెప్పలేను. మనిషి యొక్క బ్రెయిన్లోని పన్నెండు నుంచి పద్నాలుగు బిలియన్ల సెల్స్ కేవలం దాని కాంప్లెక్సిటీ నీడనే.
ఎందుకంటే ప్రతి ఒక్క సెల్ వేలాది కనెక్టింగ్ టెండ్రిల్స్ని బయటకు పంపుతుంది. ఒక్క సెల్ పదివేల పక్క సెల్స్కి కనెక్ట్ అవ్వగలిగేలా అందులోని ప్రతి ఒక్కటి నిరంతరం డేటా ఇంపల్స్లను మార్చుకుంటూ ఉంటాయి. ఈ పన్నెండు నుంచి పద్నాలుగు బిలియన్ల బ్రెయిన్ సెల్స్ టైమ్స్ పదివేల కనెక్టర్స్ మనిషి మైండ్ని ఒక అసమానమైన కంప్యూటర్గా చేస్తాయి. మైండ్ యొక్క యాక్టివిటీ వెయ్యి స్విచ్ బోర్డ్స్తో పోల్చబడింది. ప్రతిదీ న్యూయార్క్ సిటీకి సర్వ్ చేయడానికి సరిపోయేంతగా ఉంటాయి. అన్ని ఫుల్ స్పీడ్లో పరిగెడుతూ అవి రిసీవ్ చేసుకుని ప్రశ్నల్ని, ఆర్డర్ల్ని పంపుతూ ఉండగా. వేరే విధంగా చెప్పాలంటే పూర్తి ప్రపంచంలోని రేడియో మరియు టీవీ స్టేషన్స్ అన్నిటినీ కలిపిన దానికంటే ఎక్కువ ఎలక్ట్రానిక్ ఈక్వలియంట్ ఒక్క మనిషి బ్రెయిన్లోనే ఉంది అని. అద్భుతం కదా! హ్యూమన్ బ్రెయిన్ ఒక్క విషయాన్ని మిస్ కాదు. అది అత్యంత సూక్ష్మమైన గివింగ్ అండ్ రిసీవింగ్ కెపాసిటీ గల ఇన్పుట్ సమయం మిళితమైన ఒక యూనివర్స్ని ఊహించుకోవడం నుంచి ఒక బాక్ ఫ్యూగ్ పాలిఫోనిక్ టెక్స్చర్ని క్రియేట్ చేయడం వరకు, లేదా దేవుడి నుంచి ఒక సందేశాన్ని ట్రాన్స్మిట్ మరియు రిసీవ్ చేసుకునే వరకు ఒక కంప్యూటర్ ఎన్నటికీ సాధించలేని ఒక కార్యము. ఈ మొదటి సందేశంలో దేవుడు మనలోని ప్రతి ఒక్కరికి ఇచ్చిన అద్భుతమైన ఈ మనస్సు యొక్క ప్రాధాన్యాలను తెలిపే కొత్త నిబంధనలోని కొన్ని భాగాలను మీకు చూపిస్తాను. ముఖ్యంగా క్రీస్తు అనుచరులమైన ప్రతి ఒక్కరికి కూడా. మైండ్ని గురించి ఆరు విషయాల్ని సజెస్ట్ చేస్తాను. వీటిని త్వరగా చూసేద్దాం, ఎందుకంటే ఇది ఒకలా ఒక అవుట్లైన్ మాత్రమే. దేవుని వాక్యము నుంచి తిన్నగా తీయబడిన మనసు యొక్క ఆరు ప్రాధాన్యాలను గురించి మీకు చెప్పబోతున్నాను. ఎన్నో వచనాలున్నాయి, అవన్నీ ఒకే చోట లేవు. వాటిని స్క్రీన్ మీద చూపించబోతున్నాం, మీరు మిస్ చేసుకోవద్దు. ఈ వివరణని మీరు అనుసరించి బుక్లో మీరు రాసుకోండి, తర్వాత వాటిని మీరు చదువుకోవచ్చును. ముందుగా అంకితమైన మనస్సు యొక్క ప్రాధాన్యతను గురించి చెప్తాను. మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడులో ఒక ప్రశ్నకు బదులుగా యేసు చెప్పాడు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని. ఇప్పుడు మనలో చాలామందికి మన దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ ప్రేమించడం అంటే ఏమిటి అన్న ఐడియా ఉంది. అయితే దేవుణ్ణి మనస్సుతో ఎలా ప్రేమించగలము? నీ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించడం అంటే అర్థం ఏంటి? దానర్థం ముందుగా మనస్సు అనేది ముఖ్యమైనదని అర్థం చేసుకోవాలి. మొదలు పెట్టడానికి అది మంచి చోటు. అలా ఎందుకన్నాను అంటే, ఒక పాస్టర్గా ఇన్నేళ్లలో నేను చాలామంది వ్యక్తుల్ని కలిశాను. వాళ్ళు మనస్సు యొక్క ప్రాముఖ్యాన్ని ఇలా అంటూ కించపరిచారు. ఏమనంటే, మనము మనస్సు చేత కాదు కానీ ఆత్మచేత నడిపింపబడాలి అని. వాళ్ళు ఇలా కూడా ప్రతిపాదించారు. ఏమనంటే, మనం మన మైండ్స్ని న్యూట్రల్గా ఉంచి మన భావాలను, స్పిరిట్స్ని అధికారం చేయిస్తే ఉన్నతంగా ఉంటాము అని. కనుక మనం ఈ టీంతో వచ్చాము. మైండ్లెస్ క్రిస్టియానిటీ అది యాంటీ ఇంటలెక్చువలిజం, ఇవాంజలిజంలో ఎక్కువగా వివరిస్తుంది. అంతేకాదు, పూర్తిగా మనస్సు పదవీ విరమణ మరియు భావుకమైన క్రైస్తవత్వాన్ని అనుభవిస్తుంది.
బైబిల్ మనకు ఆ ఆప్షన్ని ఇవ్వదు. అసలైతే క్రీస్తుని అనుసరించే మనందరికీ జనరల్ ప్రిన్సిపల్స్లో ఒకటి ఏంటంటే మనం ప్రతిదీ దేవుని మహిమ కొరకే చేయాలి అన్నది. ఒకటి కొరింథీ పది ముప్పై ఏడు చెప్తోంది, మీరు భోజనం చేసినను పాపము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఇవాంజలికులమైన మనము మన హెడ్కి విరుద్ధంగా మన హృదయాన్ని స్వభావపూర్వకంగా ఉంచుతాం. మనము తలకంటే ఎక్కువ ఆత్మికమైంది హృదయమని అనుకుంటాం. మనం the wonderful wizard of ఆజ్లోని టిన్ వుడ్మెన్ లాంటి వారం, హెడ్కి బదులుగా హృదయాన్ని ఎంచుకున్నట్టుగా. మీకు అద్భుతమైన కథగాని తెలిస్తే ఒకలా ఇలా సాగే డైలాగ్ మీకు బహుశా గుర్తుండే ఉంటుంది. నువ్వు హోల్ చుట్టూ ఎందుకు వెళ్ళలేదు అని టిన్వుడ్ అడిగితే, నాకదంతా బాగా తెలియదు అని స్కార్క్రో అంటుంది. నా బుర్ర నిండా గడ్డితో నిండి ఉంది తెలుసా, అందుకని నేను నాకు కొంచెం బుర్ర ఇమ్మని ఆజ్ని అడుగుతున్నాను. ఓ అలానా అని టిన్ వుడ్మెన్ అంటాడు. అయితే ఏదేమైనా ప్రపంచంలో బ్రెయిన్స్ బెస్ట్ ఏమీ కావుగా, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని స్కార్క్రో అడుగుతుంది. అతడు లేవు అంటాడు. నా బుర్ర ఖాళీగా ఉంది, అయితే ఒకసారి నాకు బ్రెయిన్స్ మరియు ఒక హృదయం వస్తే కనుక రెండింటి గురించి ట్రై చేసి హృదయాన్ని పొందాలనుకుంటాను అన్నాడు. ఏదైనా ఒకటే అని స్కార్క్రో అంటుంది. హృదయం బదులు నేను బ్రెయిన్స్ అడుగుతాను, ఎందుకంటే ఒక ఫూల్ వద్ద హృదయం గాని ఉంటే దాంతో ఏం చేయాలో అతనికి తెలియదు కనుక. నేను హృదయాన్ని తీసుకుంటాను అని టిన్ వుడ్మెన్ అంటాడు. ఎందుకంటే బ్రెయిన్స్ ఒకరికి సంతోషాన్ని ఇవ్వలేవు. ప్రపంచంలో సంతోషం అనేది చాలా ఉన్నతమైంది. ఎంతోమంది క్రైస్తవులు టిన్ వుడ్మెన్ లాంటి ఎంపికనే చేసుకున్నారు, వారి మనస్సుని హృదయంతో మార్చుకుని. ఇప్పుడు మనకు తెలుసు అలాంటి మార్పిడి నిజంగా ఎంత అన్బిబ్లికల్ అయిందోనని. ఎందుకంటే బైబిల్ చెప్తోంది మనం మన దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను అని. దీని అర్థం కేవలం మన ఆలోచన క్రమాన్ని పూర్ణ శక్తితో వృద్ధి చేసుకోవాలని తీర్మానించుకోవడమే అవుతుంది. మనం పూర్ణ మనస్సుతో దేవుడైన ప్రభువుని ఎలా ప్రేమించాలో నేర్చుకోవాలి. అటువంటి పనిని మనం ఎలా చేస్తామన్నది రాబోయే సందేశాలలో ఒకదానిలో మనం చర్చించుకోవడం జరుగుతుంది. అయితే తరువాత విషయానికి వెళ్ళడానికి ముందు బెంజమిన్ వార్ఫీల్డ్ నుంచి నేను చదివిన విషయాన్ని గురించి మీకు చెప్తాను. ఆయన ఒక గొప్ప స్కాలర్. ప్రిన్స్టన్ సెమినరీలో ముప్పై ఐదేళ్ల పాటు ఆయన బోధించారు. ఆయన స్టూడెంట్స్ని వేడుకున్నారు, ఎన్నడూ మనస్సుని పూర్ణ హృదయంతోనో లేక హృదయాన్ని మనస్సుతోనో మార్చుకోవద్దు అని. ఈ కాంట్రవర్సీని గురించి నేను విన్న గొప్ప స్టేట్మెంట్ అని చెప్పగలను. ఆయన అన్నారు, కొన్నిసార్లు ఎవరో చెప్పగా వింటాం, ఏమనంటే పది గంటలు మీ పుస్తకాలు చూడడం కంటే పది నిమిషాలు మోకాళ్ళూనితే మీకు నిజమైన లోతైన మరింత దేవుని ఆపరేటివ్ నాలెడ్జిని పొందగలరు అని. మీరు బుక్స్ వైపుకు తిరిగినప్పుడు లేదా దేవుని వైపుకు తిరగడానికి బుక్స్ నుంచి దృష్టిని మరల్చాలి అన్నప్పుడు దేవుడి నుంచి ఎందుకు దూరం అవ్వాలి? మీ హృదయాన్ని స్టడీస్ మీద పెట్టండి. మీ మైండ్ని కేవలం వాటితో ఆక్యుపై చేయకండి, కానీ మీ మనస్సుని వాటి మీద ఉంచండి. అవి మిమ్మలను రోజూ ప్రతి నిమిషం దేవుని సన్నిధిలోనికి తీసుకుని వస్తాయి.
బైబిల్ చెప్తోంది, మనం స్టడీ చేసి మన హృదయాన్ని అందులో పెట్టినప్పుడు, ఆరాధించినప్పుడు మన మనస్సుని అందులో ఉంచాలని చెప్తోంది. మనం ఈ రెండుగా విభజించే గేమ్ని ఆడకూడదు అని. అంటే అది హార్ట్ వర్సెస్ మైండ్, అవి రెండు. మీరు ఆజ్ఞని మరొకసారి వినండి. నీ పూర్ణ హృదయముతోనూ ఆత్మతోనూ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. వేరుగా చెప్పాలంటే మీరైన సమస్తముతోనూ. అయితే తర్వాత అంకితం చేయబడిన మనస్సు అనేది ఉంది. మీరెప్పుడైనా ఫిలిప్పీ మరియు కొరింథీల్లోని ఈ వచనాల్ని చదివారా? ఫిలిప్పీ రెండు ఐదు గమనించండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి, లేదా ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడు ఎవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. క్రీస్తు మనస్సు కలిగి ఉండడం అంటే దానర్థం మనం తప్పు చేయని వారమని కాదు, దేవునితో ఆటలాడడం మొదలు పెట్టడమో కాదు. క్రీస్తు మనస్సు కలిగి ఉండడం అంటే రక్షకుని దృష్టికోణము నుండి జీవితాన్ని చూడడం, ఆయన విలువలు, ఆయన మనస్సులోని కోరికల ద్వారా జీవితాన్ని చూడడం. దాని అర్థం దేవుని ఆలోచనలను ఆలోచించడం, లోకము ఆలోచించినట్లుగా కాకుండా. ఇప్పుడు నాతో కలిసి మీ మనస్సు యొక్క శక్తిని గురించి ఆలోచించండి. పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య ద్వారా క్రీస్తు మనస్సుని పొందడంలో తల తిరిగే మనుష్యుని యొక్క శక్తి శిఖరానికి చేరుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. పౌలు ఇలా అన్నప్పుడు ధృవీకరించబడిన సామర్థ్యం మనకు క్రీస్తు మనస్సు ఉంది అని. ఏ కంప్యూటర్ కూడా ఎన్నడూ దేవుని ఆలోచనల్ని చేయలేదు, లేదా ఏ డివైస్ కూడా ఎన్నడూ దేవుని హృదయాన్ని లేదా ఆయన కార్యములను చేయలేదు. అయితే మన చెవుల మధ్యన ఉండే ఈ మిస్టరీకి ఆ కెపాసిటీ ఉంది. అది ఈ ఉద్దేశము కొరకే సృష్టించబడింది, క్రీస్తు మనస్సుని పొందడానికి అంకితం చేయబడిన మనస్సు. మూడవదాని సంగతేమిటి? క్రమశిక్షణ కల మనస్సు యొక్క ప్రాధాన్యత. ఒకటి పేతురు ఒకటి పదమూడు. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి కలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి. రెండు కొరింథీ పది ఐదు దాన్ని ఈ విధంగా చెప్తోంది, వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టవలెను అని చెప్పబడింది. క్రమశిక్షణ గల మనస్సు. ముందుగా ఒకటి పేతురు చెప్తోంది, మనము మనస్సు అను నడుము కట్టుకొనవలెను. అదంతా ఫోకస్ని గురించే. మనం అన్యమైన విషయాలను వదిలించుకోవాలి. అంటే మన దారికి అడ్డు వచ్చే వాటిని, మన మనస్సులను ఫోకస్ చేసే వాటిని. మీ మనసుని యూజ్ చేసే విషయంలో ప్రోయాక్టివ్గా ఉండండి. ఒకలా ఏమైనా జరిగితే జరగనివన్నట్లుగా మైండ్లెస్గా ఉండకండి. కానీ మీ మనసు యొక్క స్క్రీన్ పూర్తిగా మీ అధికారంలో ఉండి మీరు చేసుకునే ఎంపికలు ఉండాలన్నది గుర్తుంచుకోండి. బైబిల్ చెప్తోంది, మీరు మీ ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టవలను అని చెప్తోంది. అది ఒకలా అకారణమైందిగా, అసాధ్యమైన పనిలా కనిపించవచ్చు. అయితే అది ఒక ఎంతో గొప్పదైన లక్ష్యమున్న నిజం చేత మనం నిరాశ చెందకుండా ఉండాలి. అయితే మనం ఇలా అనేది అది మోటివేట్ చేయాలి. నాకు సాధ్యమైనంత వరకు నేను నా మనస్సులోనికి వచ్చే దానిని కంట్రోల్ చేసే ఆసక్తిని కలిగి ఉంటాను అని. నాకు నాశనాన్ని కలిగించేవి లేదా పాజిటివ్గా లేనివి లేదా నాకు లాభకరంగా లేని వాటితో నేను నా మనస్సును పోషించను. ఆస్వాల్డ్ చాంబర్స్ ఇలా రాశారు, యేసులా ఆలోచించేలా దేవుడు నన్ను చేయడు, అది నేనే స్వయంగా చేయాలి. నేను ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టుగా చెరపట్టవలసి ఉంటుంది. నేను ఒక క్షణం ఇక్కడ ఆగి చెప్తాను. ఈ కల్చర్లో ఎన్నో వేర్వేరు చోట్ల నుండి మనం ఎన్నో ప్రేరేపణల చేత ముట్టడించబడినప్పుడు ఇది ప్రపంచ చరిత్రలోని ఏ కల్చర్లో అయినా సరే ఎన్నడూ లేనంత ఎంతో కష్టంగా ఉంది. అదేదో సహజంగా జరిగిపోయే విషయం కాదు. మన భాగంగా మన వంతు చేయాల్సి ఉంది, మన వంతు క్రమశిక్షణగా ఉండాల్సి ఉంది. మీకు ఇది గుర్తుందో లేదో నాకు తెలియదు. నేను ఎదుగుతున్నప్పుడు ఒకలా నేను నిజంగా ఇది నాకు తెలియదు, అయితే టీవీ లాంటిది వచ్చినప్పుడు అని గుర్తుంది. మా తండ్రి ఒక పాస్టర్. ఆయన నిజంగా టీవీని గురించి ఎంతో కన్సర్న్డ్గా ఉండేవారు. మా వద్ద ఉన్నది చాలా చిన్నదే అయినా దాన్ని చూడ్డానికి దాదాపుగా దాని మీదే కూర్చోవాలన్నంతగా అంత ఫజీగా ఉండేది. నాకు అది గుర్తుంది. కమర్షియల్ వచ్చిన ప్రతిసారి, ముఖ్యంగా అది కానీ బియర్ లేదా ఒక సిగరెట్ కమర్షియల్ అయితే, మా తండ్రి లేచి నిల్చుని ఛానల్ మార్చేసేవారు లేదా వాల్యూమ్ని తగ్గించేసేవారు. ఆ కాలంలో రిమోట్లు ఉండేవి కావు. అయితే సమయంతో పాటు విషయాలు కొంచెం రిలాక్స్డ్గా అవ్వసాగాయి. పిల్లలమైన మేము ఒకలా రిమోట్ కంట్రోల్స్గా అయిపోయాం. డాడీ అనేవారు, దాన్ని మార్చేయండి, దాన్ని ఆఫ్ చేయండి, కమాన్ దాన్ని ఆఫ్ చేసేయండి. ఆ విషయాలు మా మనసులోనికి రాకూడదు అని అనుకునేవారు ఆయన. మాకు హానికరంగా ఉంటాయని అనుకునే ఆ టీవీ కమర్షియల్స్ చేత మేం ప్రభావితం కాకూడదని అనుకునేవారు. ఇప్పుడు దాని నుంచి మనం చాలా దూరం వచ్చామని ఎంతమంది తెలుసు? అంటే ఇప్పుడు టీవీలో మనకొచ్చే కమర్షియల్స్ ఎవరూ చూడ్డానికి ఫిట్ కావు. వాటిలో కొన్ని కేవలం చిన్నపిల్లలే. మా పిల్లలతో ఎప్పుడు ఇంప్రెస్ అయ్యేవాణ్ణి, వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఉండేవారు. అయినా దీని గురించి ఎన్నడూ వారితో మాట్లాడలేదు. అయితే వాళ్ళు మా గ్రాండ్ చిల్డ్రన్ టీవీలో చూసే వాటి మీద ఎంతో ప్రొటెక్టివ్గా ఉంటారు. కొన్నిసార్లు నేను ఏదైనా మిస్టరీనో ఏదైనా చూస్తూ ఉంటే వాళ్ళు లోపలికి గానీ వస్తే డానా ఇలా అంటుంది, మీరు దాన్ని మార్చండి అని. పిల్లలు ఆ వయసులో మిస్టరీలు చూడాలని మేము అనుకోము. మన మనసులతో అటువంటి చిత్రంతోనే మనం ఫంక్షన్ చేయాల్సి ఉంటుంది కాదా? మనం నిర్ణయించుకోవాలి. చూడండి, నిజమే, ఈనాడు ఇంటర్నెట్ నిజంగా పెద్ద సమస్యే. ఇంటర్నెట్ లేకుండా ఉండడం మంచిది. దాన్ని తెచ్చి ఇంటర్నెట్లో ఏదో చెత్తని తీసుకుని రావడం కంటే అవసరం లేదు అనడం. అది గాని ఒక సమస్య అయితే దాన్ని డిస్కనెక్ట్ చేసి ఇలా అనడం మంచిది, నాకది అక్కర్లేదు అని. అయితే బైబిల్ చెప్పేది ఏంటంటే, ఒకవేళ మనకి దేవుని పట్ల అంకితమైన మనస్సు ఉంటే దాని వెనుక దానికి కొంచెం డిసిప్లిన్ అనేది ఉండాలి. మీరు అలా తేలుతూ ఉండి విషయాలను జరగనివ్వకూడదు. మీరు ఆగి ఇలా అనాలి, ఈ మనస్సు దేవుడు నాకు ఇచ్చిన ఈ మనస్సు అనేది ఆయన నాకు ఇచ్చిన రక్షణ తర్వాత అత్యంత అద్భుతమైంది అని. ఆ మనస్సుని మనం ముందుకు సాగుతుండగా ఎలా ప్రోగ్రాం చేస్తామన్న దాని గురించి కొన్ని క్షణాలు వెచ్చించి ఆలోచించడం ఎంతో విలువైంది.
క్రమశిక్షణ కల మనస్సు ప్రాధాన్యత. నెంబర్ ఫోర్ గమనించండి, తీర్మానించుకున్న మనస్సు ప్రాధాన్యత. కొలస్సా మూడు రెండు. మనస్సు పెట్టుకొనుడి చెప్తుంది, పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద పెట్టుకొనకుడి. ముందున్న ప్రిన్సిపల్ కంటే ఇది ఇంకొంచెం వృద్ధి చెందింది. తీర్మానించుకునే ఒక పనితో మన మనస్సును క్రమశిక్షణలో పెట్టుకోగలుగుతాము. క్రైస్తవులుగా ఆలోచించడానికి మనస్సుకు తర్ఫీదునిస్తాము. చాలా సందర్భాల్లో మన మనస్సులోనికి వచ్చిన దాన్ని తీర్మానించుకోవడమే కాదు, కానీ మనస్సులోనికి ప్రవేశించనివ్వని దాన్ని తీర్మానించుకోవచ్చు. క్రైస్తవ పరంగా ఆలోచించడం అంతకంటే ఎక్కువ. క్రీస్తు అనుచరుడికి క్రీస్తు మనస్సులో ఎదగడం అంటే అర్థం సబ్స్టాన్స్ మరియు స్పిరిట్ పరంగా క్రైస్తవులుగా ఆలోచించడమే. దీని గురించి ఒక్క క్షణం ఆలోచించండి. యేసుక్రీస్తు సమస్తమునకు దేవుడని, ఆయనే ఆల్ఫా ఒమేగాయు అని, మన సృష్టికర్త, విమోచకుడు, మన న్యాయాధిపతి, మార్గదర్శనము మరియు సమస్తమునకు ఆధారమని ధృవీకరించి తర్వాత మన మనస్సు మరియు ఆలోచన మీద ఆయనను ప్రభుత్వం చేయనివ్వకపోవడం ఎంత అసంబద్ధము. మనము ఇవాంజెలికల్స్ సువార్తలోని నూతన విషయాలన్నిటి గురించి ఉత్సాహపడతాము. నూతన జన్మము, నూతన ప్రజలు, నూతన శక్తులు. అయితే మనం వెనక్కి వెళ్లి మిస్ అవుతున్న కాంపోనెంట్స్లో ఉంచాలి, అదే నూతన మనస్సు. ఈనాడు క్రైస్తవ మనసుని నూతనీకరించడం కంటే ఎక్కువగా సువార్త శక్తి మరియు క్రీస్తు ప్రభుత్వం వేరే ఎక్కడా కూడా లేదనే చెప్పాలి. మీకు తెలుసా, మీరు పరమునకు వెళ్లే క్రైస్తవుడిగా ఉండగలరు, పూర్తిగా క్షమించబడి. మీరు గాని ముందడుగు వేయకుంటే సెక్యులర్ మనస్సు గల క్రైస్తవులుగా ఉండిపోతారు. యేసుక్రీస్తు మీ హృదయంలో నివసిస్తున్న సమస్తమును లోకము చూచినట్లుగానే చూస్తూ ఉంటారు అని నేను చెప్పగలను. ఎక్కువ మంది ఎవాంజెలికల్స్ అటువైపు మొగ్గు చూపుతారని, వారి మనస్సులని ప్రభువైన యేసుక్రీస్తుకు అంకితం చేయడానికి వ్యతిరేకిస్తారు అని. తర్వాత తెలుసుకునే మనస్సు ప్రాధాన్యత ఉంది. నెంబర్ ఫైవ్, ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో ఆ మాటను మళ్లీ చూస్తాం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీరు ధ్యానముంచుకొనుడి అని చెప్పాడు. ఇప్పుడు ఆ వచనాన్ని సందర్భంలో పెట్టండి. చింత మరియు ఆతురతతో పోరాడుతున్న వారికి పౌలు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అతడు ముందే చెప్పాడు, ఏమనంటే దాన్ని జయించడానికి వారు చేయవలసిన వాటిల్లో ఒకటి ప్రార్థన చేయడం అని. వాళ్ళు గాని ప్రార్థిస్తే అతడు చెప్పాడు, దేవుడు దాన్ని విని వారికి జవాబిస్తాడు అని. అయితే అతడు ప్రార్థనతోనే ముగించలేదు. ఇలా చెప్పాడు, ప్రార్థించిన తర్వాత చేయవలసింది మరొకటి ఉంది, అదేంటంటే మీ మనస్సులో జరగనిచ్చే దానిలో మీరు ఇన్వాల్వ్ అయి ఉండాలి అని చెప్పాడు. వారికతడు అవేంటన్నా ఒక లిస్ట్ని కూడా ఇచ్చాడు, మనం ఆలోచించే వాటిని గురించి ఒకలా ధ్యానముంచాలి అని. వాటిని మీరు చూడగలరు, గతంలోనూ చూశారు, గతంలో వాటి మీద బోధించాను. సింపుల్గా అదిలా చెప్పడమే. పౌలు ప్రకారంగా వర్రీ మరియు యాంగ్జైటీ అనేవి దేవుని శాంతితో, శక్తివంతమైన ఆలోచన క్రమంతో సరైన ఆలోచనలను చేయడం ద్వారా మార్చుకోవచ్చును. దీన్ని నచ్చిన విధంగా చదువుకోండి, అది మనకు వేరే ఏమీ బోధించదు. దీనికంటే ఏమనంటే మనం సరైన వాటి మీద ధ్యానం ఉంచిన ఎడల మనల్ని డిస్ట్రాక్ట్ చేయడానికి శత్రువు తెచ్చే చెడు విషయాలను జయించే ఉన్నతమైన అవకాశాన్ని అది ఇస్తుంది అని. ఇప్పుడు ఏం చేయకూడదో మీకు చెప్తాను.
చెడు ఆలోచనలు చేసే సమస్య గానీ మీకుంటే ఇలా అనకండి, నేను ఇకపైన దాని గురించి ఆలోచించను అని, దాని గురించి ఏమాత్రం ఆలోచించను, దాని గురించి అసలు ఆలోచించనే ఆలోచించను ఆలోచించను అని. అంటే మీరేం చేస్తున్నారు? దాని గురించి ఇంకా ఎక్కువ ఆలోచిస్తున్నారు. నేను చెప్పేది రైట్ కనుక మీరంతా నవ్వుతున్నారు. చెడు ఆలోచనల్ని వదిలించుకోవడానికి మంచి మార్గం ఏమిటంటే ఆ చోట మంచి ఆలోచనల్ని చేయడమే, చెడు వాటిని మంచి వాటితో తీసివేయడం. ఎప్పుడైనా ఎవరైనా డయాలసిస్ చేసుకుంటుండగా చూసినట్టయితే ఇది దానికి మంచి దృశ్యం. పాడైన కిడ్నీ వల్ల శుభ్రపరచబడని రక్తాన్ని వాళ్ళు తీసి ఒక మెషిన్లోకి పంపి ఆ రక్తాన్ని శుభ్రపరుస్తారు. ఆ తరువాత తిరిగి దాన్ని శరీరంలోకి పంపిస్తారు. బైబిల్ మనకి ఏం చెప్తోందంటే, చెడు ఆలోచనలతో మనం డీల్ చేసే విధానం కష్టమైన ఆలోచనలతో, చింతించే ఆలోచనలతో ఏమిటి అంటే వాటిని దేవుని వాక్యపు సిద్ధాంతములతో జడ్జ్ చేయబడిన ఆలోచనలతో మార్చడమే. తర్వాత చివరిగా చిట్ట చివరి విషయం, దీని గురించి నాకెంతో ఉత్సాహంగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఇప్పుడు మీరేం చెయ్యాలి అనేది. ఇది వృద్ధి చేసుకునే మనసు యొక్క ప్రాధాన్యత. రోమా పన్నెండు రెండు, దీన్ని వినండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వల్ల రూపాంతరము పొందుడి. మనస్సుని నూతనీకరించుకోవడం అంటే ఏమిటి? పౌలు చెప్తోంది ఏమిటంటే, మనస్సుని నూతనీకరించుకోవడం వల్ల మనం రూపాంతరము చెందుతాము. అంటే దీన్ని సీరియస్గా తీసుకున్నప్పుడు మన మనస్సుని ప్రోగ్రామ్ చేసుకునే విధానం అనేది మనం లోకమునకు సంబంధించిన వారమా, లోకములా ప్రవర్తించుతామా, లేక దాన్ని మించి రూపాంతరము చెంది జీవిస్తామా అన్న దానికి మధ్యన ఉండే తేడానే. విశ్వాసి తన మనస్సుని నూతనీకరించుకునే క్రమము ద్వారా రూపాంతరము పొందడానికి పరిశుద్ధాత్మ ఎంచుకున్నాడు. రూపాంతరమని చెప్పినప్పుడు దానర్థం భక్తిలో ఎదుగుదల అని. మనస్సు అనేది లేకుండా అది జరగదు. వేరుగా చెప్పాలంటే బాహ్యంగా రూపాంతరముతో మనము ఎలా అవుతామో అది మనస్సు రూపాంతరము చేత బాధించబడుతుంది. దానికి అర్థం ఏమిటంటే పరిశుద్ధాత్మ మనల్ని మార్చడానికి మనలో ఉంచబడిన వచనము వల్ల మన ఆలోచనను మార్చేలా దేవుని వాక్యమును యూజ్ చేస్తాడు. కీర్తనలో దావీదు ఇలా అన్నప్పుడు దాని అర్థం అదే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయముతో నీ వాక్యము ఉంచుకొనియున్నాను. వేరుగా చెప్పాలంటే దావీదు చెప్పాడు, నేను నా మెంటల్ కంప్యూటర్ని దేవుని వాక్యముతో నింపుకోవడం వల్ల పాపము చేయకుండా ఉంటాను. నా మనసులో ఆ దేవుని వాక్యమును ఉంచుకుంటాను, అక్కడ నివసించులాగున. అదే నేను చేయకూడదు అనుకున్నది చేయకుండా ఉండేలా చేస్తుంది. లోక మర్యాద ప్రకారముగా మీ జీవితం బాహ్యంగా రూపొందకుండా ఉండేలా చేయడానికి ఉన్న ఒకే ఒక విధానం ఏమిటి అంటే మన లోపలి స్వభావము మన మనస్సుని నూతనీకరించడం వల్ల రూపొందడమే అన్నది. ఇది జరగడానికి వేరే ఏదైనా విధానం ఉందా అని ఆలోచిస్తాను, ఉంది అని ఊహించలేను కూడా. మీరు అనవచ్చు, నేను మంచి క్రైస్తవుడిగా అవ్వాలి, ప్రభువుతో కలిసి నడవాలి, మరింత భక్తిపరమైన జీవితం కావాలి అని. మనందరికీ ఉన్న లక్ష్యం అదే. చూడండి, అది పనిచేసే విధానం చర్చికి వస్తే కాదు. మీరు వస్తున్నందుకు సంతోషంగా ఉన్నా అదేదో ఒక శిష్యరికపు క్లాస్కి వెళితేనో లేదా చిన్న గ్రూపులో వెళ్తేనో పనిచేయదు. దేవుని వాక్యము ప్రకారముగా మీరు మారిన విధానం, మీరు మీ మనస్సు నూతనీకరించబడ్డం ద్వారా రూపాంతరం చెందుతారు. అది దేవుని వాక్యం నుంచి వస్తుంది. కనుక కొలస్స మూడు పదహారు ఇలా చెప్తోంది, ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మన మనస్సులు ఎంతో ముఖ్యమైనవి. చూడండి, మనం నమ్మాలి అనుకునే దానికంటే ఎక్కువగా ఈ రోజున మనం తెలుసుకున్నాం ఏమనంటే, మన మనస్సుకు దేవుని ప్రాధాన్యత అనేది ఏమిటంటే అది ఆయనకు అంకితమై ఆయనకు అంకితమవ్వాలని, క్రమశిక్షణతో, తీర్మానముతో, మరియు అది మన జీవితంలో ఏం చేస్తుంది అన్నదాని గురించి తెలుసుకోవాలి అని. దీనంతటినీ సాధించడానికి దేవుడు యూజ్ చేసే క్రమము ఒకటి ఉందని మనం తెలుసుకున్నాము. అది ప్రతిరోజు మన మనస్సుని వృద్ధి చేసుకుని నూతనపరుచుకోవడమే, మన లోపలి దాన్ని అబ్జార్బ్ చేసుకుని దేవుని వాక్యము చేత మారాలి అని. అది ఆ విధంగా కాదంటారా? మీ హృదయంలోనికి దేవుని వాక్యమును పంపాలి. మీరు అనొచ్చు, అది ఎలా చేయగలము అని. డియర్ ఫ్రెండ్స్, మీకు అది అర్థం కాకపోతే గతంలో ఎన్నడూ లేనన్ని సాధనాలు ఇప్పుడు ఉన్నాయి, లేవంటారా? మీరు టేప్లో దేవుని వాక్యమును వినవచ్చు. ఎన్నో వేర్వేరు అనువాదాలు మరియు పారాఫ్రేసెస్లో మీరు దేవుని వాక్యమును చదవగలరు. అలాగే ఇంటర్నెట్లో ఉన్న ఎన్నో రకాల మెమరీ ప్రోగ్రామ్స్లో దేవుని వాక్యమును కంటతా పట్టవచ్చును. మీరు దేవుని వాక్యమును తీసుకుని నిరంతరం దాన్ని మీ మనస్సు మరియు హృదయం ద్వారా పోసే విధానాలను తెలుసుకోగలుగుతారు. మనం అలా చేయాలనే దేవుడు ఆశిస్తాడు. మనం గాని ఆ క్రమం జరిగేలా గనక చేయనిస్తే అది మనం ఆలోచించే విధానాన్ని, మనం ప్రవర్తించే విధానాన్ని మార్చడం మొదలు పెడుతుంది. మనం అక్షరాలా దేవుని వాక్యము నూతనీకరణ ద్వారా మరింతగా క్రీస్తు మనస్సులోనికి మారతాము. చూడండి స్త్రీ పురుషులారా, నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను. ఇదేదో కేవలం బైబిల్ని చదవడానికి బాధ్యత కాదు. ఇది దేవుని సత్యముతో మీ మనసుని ప్రోగ్రాం చేసుకోవడానికే. ఏం జరిగినా సరే మీకు క్రీస్తు మనసు ఉండడానికి ఇవ్వబడిన ప్రివిలేజ్ మరియు అవకాశమును గురించే. మీకు దేవుని పట్ల అంకితమైన మనస్సు ఉంది. ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలెప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు, ఏం జరుగుతుందని మీరు అనుకుంటారు అని. దానికి నా జవాబేంటో తెలుసా? నాకసలు క్లూ కూడా లేదు. అయితే నాకు తెలిసింది ఇదిగో ఇదే. నాకు గాని క్రీస్తు వంటి మనస్సు ఉంటే, దేవుని సత్యంతో నా మనసుని ప్రోగ్రాం చేసుకుంటే ఏం జరిగినా రెడీగా ఉంటాను. అంత ముందుకు వెళ్లడం కంటే ఎక్కువగా నన్ను నేను క్రమశిక్షణలో ఉంచుకుంటాను. మీరు అలా చేయాలని ఛాలెంజ్ చేస్తున్నాను. అది ఒక బాధ్యతని కాదు. మీరు గానీ చేయకుంటే నాకెప్పటికీ తెలీదు. అయితే ఒకవేళ చేస్తే ముందుకు సాగుతుండగా మేం మీకు దాన్ని చేసినందుకు కొన్ని కారణాల్ని చెప్తాం. మీ జీవితంలో దేవుడు కొన్ని అద్భుతమైన కార్యాలు చేశాడని తెలుసుకుంటారు. మీరు పనులు చేయడం మొదలుపెట్టి అనుకుంటారు, అది ఎందుకు చేశాడో నాకు తెలియదని. చూడండి, మీ మనసు రీప్రోగ్రామ్ చేయబడినందువల్ల అలా చేశారు. ఇప్పుడు దేవుడు ఆలోచించాలనే విధానంలో మీ మనస్సు ఆలోచిస్తుంది. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ సందేశాన్ని వింటున్న ఎంతమంది ఇలా అంటారు, పాస్టర్ జెర్మియా నాకు అర్థమైంది అని. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, నాకు తెలుసు. ఇప్పుడు మీకు అర్థమైంది కనుక వెళ్ళి చేయండి, సరేనా?
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని, మన ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఆయనతో వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఒకటి నుంచి ప్రారంభించాలనుకుంటే ఈరోజే మీరు చేయవచ్చు. దేవుని ఉచిత రక్షణ వరాన్ని స్వీకరించడానికి మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపడి మీ ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు తిరగడం. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఆ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో పెరుగుతూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మనం మళ్ళీ కలుసుకుందాం ఇక్కడే జీవిత మలుపులో.